శ్రీ శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కుడివైపు, ఎడమవైపు వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కుడివైపు ఉన్నటువంటి గుత్త పద్నాలుగు లక్షల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. మరి గౌరవ పెద్దలు జూటూరు రామకృష్ణారెడ్డి గారు వీరంగాపురం వాస్తవ్యం నుంచి పద్నాలుగు లక్షలకు కొనుగోలు చేయడం జరిగింది. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కుడివైపు, ఎడమవైపు బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రేకువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లాని మంచి కాంపిటీషన్ చేత ఈ జతైన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలు గెలుపొందిన ఎనిమిది మంది రైతు సోదరులు శ్రీ శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానముకు వచ్చేసి గెలుపొందిన ఎడ్ల జత యజమానులకు మీ యొక్క అమూల్యమైన వస్త్రాలతో ఎడ్ల జత యజమానికి బహుమతులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు కేరింతలు. జతైన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా? మీ బహుమతులను సిద్ధం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు ఎడ్ల తరపున ఈ జత రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరల్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కుడివైపు, ఎడమవైపు బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూపువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి కూడా పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురల్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా గ్రామం, బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూపువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకలు కేరింతలు బస్సులు. ఆహాహా. కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి నాలుగవ రౌండ్లో. చివరి జత అండి. ఈ జతైన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా శ్రీ శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానముకు వచ్చేసి మీ బహుమతులు గెలుపొందే ఎడ్ల జత యజమానులకు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చివరి జత ఈ జతైన వెంటనే శ్రీ శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానముకు విచ్చేసి బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అటు చివరగానే ఇటు చివరగానే సాయి పూర్తిగా లైన్ వచ్చిందని వెంటనే రాక తీసుకురాడు ఎవరా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.